శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ బ్రహ్మ సమీరవాణి ఫణీంద్రవీంద్ర భవేంద్ర ముఖ వినుత నీరజ భవాండోదయ స్థితి కారణನೆ కైవల్యదాయక నారసింహನೆ నమిపె కరుణిపుదెమಗೆ మంగళవా. వనజ జాండదొಳುಳ್ಳ అఖిల చేతనరు భుంజిప చతురవిధ భోజన పదార్థది చతురవిధ రసరూపతానాగి మనಕೆ ಬಂದುದನುಂಡುಣಿಸಿ ಸಮ್ಮನನ ಕುಪಚಯ ಕರಣಕಾನಂದ ಅನಿಮಿಷರಿಗಾತ್ಮ ప్రదర్శన సుఖవనీవ హరి. మన హరికథామృతసారము ప్రవచనంలో నిన్నటి రోజున త్రినవతి స్వరూపాత్మక అనిరుద్ధను సదా యజమాననాగిద్దనల యమ సోమాది పితృదేవತೆಗಳಿಗೆ ಅನ್ನ ನೆನಿಪ ಎನಿಪನು ಆ ప్రద్యుమ్న సంకరుషణ విభాగవ ಮಾಡಿಕೊಂಡುಣಿಪ నిత్యానంద భోజనదాయి తుర్యాహ్వ అనేటటువంటి ఇరవై ఒకటవ పద్యాన్ని చెప్పుకున్నాము. పితృదేవతలకు భగవంతుడు ఏ విధంగా అన్నాన్ని వాళ్లకు అందిస్తాడు, భోజన తృప్తిని కలిగిస్తాడు అనేటటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. అదే విషయాన్ని కొనసాగిస్తూ ఇరవై రెండవ పద్యంలో కూడా జగన్నాథదాసుల వారు ఈ విధంగా చెబుతున్నారు. షణ్ణవతి నామకను వసు మూగಣ್ಣ ಭಾಸ್ಕರರೊಳಗೆ ನಿಂತು ಪ್ರಪನ್ನರನುದಿನ ನಿಷ್ಕಪಟ ಸದ್ಭಕ್ತಿಯಲಿ ಮಾಳ್ಪ ಪುಣ್ಯಕರ್ಮವ ಸ್ವೀಕರಿಸಿ ಕಾರುಣ್ಯ ಸಾಗರನ ಪಿತೃಗಳಿಗಗಣ್ಯ ಸುಖವಿತ್ತವರ ಪೊರೆವನು ಎಲ್ಲ ಕಾಲದಲ್ಲಿ. పదచ్ఛేదం. షణ్ణవతి నామకను వసు మూగಣ್ಣ భాస్కరರ ಒಳಗೆ ನಿಂತು ಪ್ರಪನ್ನರನು ಪ್ರಪನ್ನರ ಅನುದಿನ ಪ್ರಪನ್ನರ ಅನುದಿನ ನಿಷ್ಕಪಟ ಸದ್ಭಕ್ತಿಯಲಿ ಮಾಳ್ಪ ಪುಣ್ಯಕರ್ಮವ ಸ್ವೀಕರಿಸಿ ಕಾರುಣ್ಯ ಸಾಗರನು ಆ ಪಿತೃಗಳಿಗೆ ಅಗಣ್ಯ ಸುಖವಿತ್ತು ಅವರ ಪೊರೆವನು ಎಲ್ಲ ಕಾಲದಲ್ಲಿ. ప్రతిపదార్థం. షణ్ణవతి నామకను తొంభై ఆరు నామములు కలవాడైన కలవాడై వసు అష్టవసువులందు మూగಣ್ಣ ముక్కంటి అంటే రుద్రుడు ఏకాదశ రుద్రులయందు భాస్కరరొಳಗೆ ద్వాదశ ఆదిత్యులందు నింతు సన్నిధాన పాత్రుడై ప్రపన్నరు అంటే తనయందే ఆశ్రయించినటువంటి వారు, తనను ఆశ్రయించినటువంటి వారు నిష్కపట సద్భక్తియలి మాళ్ప కపటము లేనటువంటి శుద్ధమైనటువంటి భక్తితో చేయు పుణ్యకర్మవ పితృయజ్ఞ రూపమైనటువంటి పుణ్యకార్యాన్ని స్వీకరిసి స్వీకరించి కారుణ్యసాగరను కరుణాసముద్రుడు ఆ పితృగళిగే ఎవరినైతే ఉద్దేశించి పితృయజ్ఞము చేయబడిందో ఆ పితృదేవతలకు అఘణ్ అగణ్య సుఖవిత్తు ఎనలేని సౌఖ్యాన్ని ఇచ్చి ఎల్లకాలదలి అంటే సర్వదా అవరను పొరెవ వారిని రక్షిస్తాడట భగవంతుడు. తాత్పర్యం. వెనుకటి పద్యంలో చెప్పుకున్న విధంగా అనిరుద్ధ రూపి భగవంతుడు తొంభై ఆరు రూపములతో అష్టవసువులందు ఏకాదశ రుద్రులందు ద్వాదశాదిత్యులందు ఉండి తననే ఆశ్రయించి ప్రతినిత్యము ప్రతిదినము నిష్కపటమైనటువంటి శుద్ధమైన భక్తితో చేసేటటువంటి శ్రాద్ధకర్మను స్వీకరించి కరుణాసముద్రుడు సదా ఆ పితృలకు పితరులకు ఎనలేని సౌఖ్యాన్ని ఇచ్చి రక్షిస్తాడు. ఇది తాత్పర్యం.
ఇక విశేష వివరణను చూస్తే షణ్ణవతి నామకను అంటే భగవంతునికి తొంభై ఆరు నామములున్నాయి అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ షణ్ణమతి నామకు, షణ్ణవతి అంటే తొంభై ఆరు. ఈ తొంభై ఆరు షణ్ణవతి నామకుడు ఎవరయ్యా అనంటే మనం వెనుకటి పద్యంలో చెప్పుకున్న విధంగా అనిరుద్ధుడే, అనిరుద్ధ రూపి భగవంతుడే. ఈ పితృయజ్ఞంలో షణ్ణవతి నామములతో అనిరుద్ధ రూపి భగవంతుడు విరాజిల్లుతున్నాడు. శ్రాద్ధ కర్మలకు సంబంధించినటువంటి పర్వాలు, పర్వకాలములు తొంభై ఆరు. పితృదేవతలకు సంబంధించినటువంటి వారు తొంభై ఆరు మంది. ఈ తొంభై ఆరు పర్వకాలాలు ఏవి అనేటటువంటిది చూద్దాం. మన్వాదులు పద్నాలుగు మన్వంతరములు, పద్నాలుగు మన్వంతరములు. యుగాదులు యుగము యుగము యొక్క ఆదులు నాలుగు. మేషాది ద్వాదశ పర్వకాలాలు పన్నెండు. ఒక సంవత్సరంలో వచ్చేటటువంటి అమావాస్యలు పన్నెండు. ప్రతి సంవత్సరము భాద్రపద కృష్ణపక్షంలో వచ్చేటటువంటి మహాలయ పక్షము పదహైదు దినములు. యోగములందు వ్యతీపాత యోగములు పన్నెండు, వైధృతములు వైధృత యోగములు పన్నెండు. ఇక త్రిశ్రాష్టకము అంటే అవి పదహైదు. మొత్తంగా తొంభై ఆరు పర్వకాలములు. ఇక్కడ మనం ఒక వివరణ ఇచ్చుకోవాలి. తననే ఆశ్రయించి పితృదేవతలను పోయినటువంటి తమ తల్లిదండ్రులను పెద్దవారిని ఉద్దేశించి చేసేటటువంటి శ్రాద్ధకర్మ. శ్రాద్ధకర్మ ప్రతినిత్యము మనం చెయ్యం కదా, సంవత్సరానికి ఒక్కరోజు తద్దినము, ఆ రోజు ఎప్పుడైతే ఏ రోజైతే వాళ్ళు పోయి ఉంటారో ఆ రోజున మనము తద్దినం చేస్తున్నాము. సంవత్సరానికి ఒక్కరోజే కదా మనం తద్దినం చేస్తున్నది. ప్రతినిత్యము ప్రతిదినము అని జగన్నాథదాసులు ఎందుకయ్యా చెప్పారు అని అంటే, పితృదేవతలకు ఒక్క దినము అనంటే మన యొక్క ఒక్క సంవత్సర కాలము వారికి ప్రతిదినము. అంటే మన ఒక సంవత్సరము మూడు వందల అరవై ఐదు రోజులు is equal to పితృదేవతలకు ఒక దినము. కాబట్టి ప్రతిదినము అన్నారు. మనకు ఒక సంవత్సరం అయితే వారికి ఒక దినము, కాబట్టి ప్రతిదినము వారికి, మనకు ప్రతి ఏటా అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మన్వాదులు మన్వంతరములు పదహారు, ఒక్కొక్క మన్వంతరము ప్రారంభం చే ప్రారంభమయ్యేటటువంటి రోజులు.
పద్నాలుగు. ఆ పద్నాలుగు మన్వంతరములు ఏవి అని అంటే స్వారోచిష మన్వంతరము, చాక్షుష మన్వంతరము, ఇంద్ర సావర్ణి మన్వంతరము, షాజ్య సావర్ణి మన్వంతరము, తాపస మన్వంతరము, వైవస్వత మన్వంతరము, ఉత్తమ మన్వంతరము, బ్రహ్మ సావర్ణి మన్వంతరము, దక్ష సావర్ణి మన్వంతరము, భౌచ మన్వంతరము, స్వాయంభువ మన్వంతరము, రైవత మన్వంతరము, రుద్ర సావర్ద్రి సావర్ణి మన్వంతరము, మేరు సావర్ణి మన్వంతరము, మేరు సావర్ణి మన్వంతరము. ఈ విధంగా పద్నాలుగు మన్వంతరములు. ఈ మన్వంతరములు ప్రారంభమయ్యేటటువంటి రోజులు పద్నాలుగు, అంటే ఒక సంవత్సరంలో. యుగాదులు నాలుగు యుగములు, కృత త్రేత ద్వాపర కలియుగములు. ఆ ఒక్కొక్క యుగము ప్రారంభమయ్యే రోజును యుగాది అని అంటారు. మనం పంచాంగంలో చూస్తూ ఉంటాం. మేషాది ద్వాదశ సంక్రమణములు, ద్వాదశ పర్వకాలాలు, పన్నెండు పర్వకాలములు. అంటే ఈ మనకు ఒక సంవత్సర కాలంలో మేషరాశి వృషభ ఉన్నది కదా, ఆ ద్వాదశ సంక్రమణ పర్వకాలాలను సంక్రమణ పర్వకాలం పన్నెండు, మేషము వృషభము ఇటువంటి సంక్రమణాలు. అమావాస్యలు పన్నెండు, ఒక సంవత్సరంలో పన్నెండు పౌర్ణిమలు, పన్నెండు అమావాస్యలు వస్తాయి. ఇక మహాలయ పక్షము, నేను మొదటే చెప్పినట్లుగా భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి పదహైదు రోజులు పితృపక్షములు, మహాలయ పక్షములు. ఇక యోగములు, మనం పంచాంగం అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అని చెబుతూ ఉన్నాము. వ్యతీపాత యోగములు పన్నెండు, వైధృత యోగములు పన్నెండు. ఇక త్రిశ్రాష్టకము, ఇవి ఐదు వస్తున్నాయి. త్రిశ్రాష్టకములు మనకు ఐదు వస్తున్నాయి. అవి ఏ ఏ మాసాల్లో వస్తాయి అని అంటే ఏడు ఎనిమిది తొమ్మిదిని ఒక లెక్క చెబుతూ ఉన్నారు, ఎనిమిది తొమ్మిది ఒకటి చెబుతున్నారు. ఇది భాద్రపద ఈ తిథులు ఈ తిథులు భాద్రపద మాసంలో ఎనిమిది తొమ్మిది ఒకటి లేదా ఏడు ఎనిమిది తొమ్మిది ఈ ఈ మూడు తిథులు భాద్రపద కృష్ణపక్షంలో, మార్గశిర కృష్ణపక్షంలో మూడు, తర్వాత పుష్య మాస కృష్ణపక్షంలో మూడు, మాఘమాస కృష్ణపక్షంలో మూడు, ఫాల్గుణ మాస కృష్ణపక్షంలో మూడు. అంటే ఈ ఐదు నెలల్లో వచ్చేటటువంటి ఈ మూడు తిథులు ఐదు ఇంటూ మూడు పదహైదు తిథులు. త్రిశ్రాష్టకము, వీటిని త్రిశ్రాష్టకములు పదహైదు, మొత్తంగా పదహారు తొంభై ఆరు పర్వకాలములు అని చెబుతున్నారు. దీనికి ప్రమాణము చెబుతున్నారు. అమామనుయుగ క్రాంత ధృతి పాత మహాలయా త్రిశ్రాష్టక ఇమా ప్రోక్తా షణ్ణవత్య ప్రకీర్తితా అని జ్యోతిష్య మానోక్తి చెబుతూ ఉన్నది. దీనికి ప్రమాణం. ఈ తొంభై ఆరు పర్వకాలములు షణ్ణవతి. భగవంతుడు మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా సర్వశబ్దవాచ్యుడు కాబట్టి ఈ ప్రతి ఒక్క పేరుతోనూ పిలువబడతాడు. అందుకే షణ్ణవతి నామకుడు అనిరుద్ధరూపి భగవంతుడు అని చెబుతున్నారు. ఇదైన తరువాత మనకు ఇక పితృదేవతలకు సంబంధించినటువంటి తొంభై ఆరు షణ్ణవతి రూపములు, పితృవర్గము, పితృపితామహ ప్రపితామహ, ఇవి మూడు. అంటే తన్ తండ్రి, తండ్రి యొక్క తండ్రి, తాత, తాత యొక్క తండ్రి, ముత్తాత, పితృపితామహ ప్రపితామహ, ఈ పితృదేవతా సంబంధమైనటువంటి రూపములు భగవద్రూపం. తర్వాత ఎనిమిది మంది అష్టవసువులు, పితృదేవతకు సంబంధించినటువంటి వారిని, వారికి సంబంధించిన దేవతా వర్గము అష్టవసువులు ఎనిమిది మంది. ఆ అష్టవసువులు ఎవరు అంటే ద్రోణ, ధ్రువ, దోష, అర్క, అగ్ని, ప్రాణ, ద్యు, విభావసు. ఇక పితామహ సంబంధించినటువంటి ఏకాదశ రుద్రులు, పదకొండు మంది రుద్రులు. వారు ఎవరు అంటే భీమ, రైవత, అజైకపాద, మహాదే మహదేవ, బహురూప, భవ, వామదేవ, ఉగ్ర, వృషాకపి, ఓజ, అర్హిబుద్ని. ఇక ద్వాదశాదిత్యులు ప్రపితామహ సంబంధించినటువంటి దేవతలు. వాళ్ళు ద్వాదశాదిత్యులు ఎవరు అనంటే ధాతృ, అర్యమ, మిత్ర, వరుణ, ఇంద్ర, వివస్వాన్, త్వష్ట్ర, ఉరుక్రమ, సవితృ, భగ, పూష, పర్జన్య. వీరు ద్వాదశాదిత్యులు. ఈ పైన పేర్కొన్నటువంటి వసురుద్ర ఆదిత్యులు అష్టవసువులు, తర్వాత ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు. వీరి ఒక్కొక్కరి యందును అహంకార త్రయం ఉంటూ ఉన్నది. వైకారిక, తైజస, తామస అహంకారం. అహంకారంలో అంటే అవ్యక్తతత్వము, మహత్తత్వము, అహంకారతత్వము అని తత్వాలు చెప్పుకున్నాం కదా. వాటిలో అహంకారతత్వములో మూడు ప్రభేదాలు, వైకారిక, తైజస, తామస అని. ఈ ఇక్కడ మనము ఎనిమిది మంది వసువులు, వారిలో మూడు అహంకారత్రయము ఇంటూ మూడు ఇరవై నాలుగు, రుద్రులు ఏకాదశ రుద్రులు అహంకా ఇంటూ అహంకారత్రయము పదకొండు ఇంటూ మూడు ముప్పై మూడు, ద్వాదశాదిత్యులు పన్నెండు ఇంటూ మూడు ముప్పై ఆరు. వీటితో వీరందరూ చేరితే ఇరవై నాలుగు ముప్పై మూడు ముప్పై ఆరు చేరితే తొంభై మూడు అవుతాయి. వీటితో పాటుగా అగ్ని యమ చంద్ర, మనం వెనుకటి పద్యంలో చెప్పుకున్నట్లుగా అనల యమ సోమ అని చెప్పుకున్నాం మనం. అనల యమ సోమ ఈ ము ముగ్గురిని కలిపితే తొంభై ఆరు. ఈ విధంగా తొం షణ్ణవతి రూపములు అంటే తండ్రి నియామకులైనటువంటి అష్టవసువులందు ఇరవై నాలుగు రూపములతో ప్రద్యుమ్న రూపి భగవంతుడున్నాడు. తాత పితామహ, తాతకు నియామకుడైనటువంటి ఏకాదశ రుద్రులందు ముప్పై మూడు రూపములతో సంకర్షణ సంకర్షణుడున్నాడు. ముత్తాత ప్రపితామహ, ముత్తాతకు నియామకుడైనటువంటి ద్వాదశాదిత్యులలో ముప్పై ఆరు రూపములతో వసుదేవుడున్నాడు. వీరి కాక ఇది కాక తండ్రికి అగ్ని ద్వారా అన్నం చేరుతుంది, తాత ద్వారా యమునికి అన్నం చేరుతుంది, తాతకు యముని ద్వారా అన్నం చేరుతుంది, ముత్తాతకు చంద్రుని ద్వారా అన్నం చేరుతుంది. మొత్తానికి తొంభై ఆరు భగవద్రూపములు. అంటే ఈ పితృకార్యంలో తొంభై ఆరు పర్వకాలములు. ఈ తొంభై ఆరు పర్వకాలములందు మనము శ్రాద్ధ కర్మను ఆచరించాలి పెద్దవారు పితృదేవతలను ఉద్దేశించి. అంతేకాకుండా ఆ శ్రాద్ధకర్మ యందు తొంభై ఆరు భగవద్రూపములను ఈ విధంగా మనం ఉపాసన చేయాలి. అదే చెబుతున్నారు జగన్నాథ దాసుల వారు. షణ్ణవతి నామకను వసు మూగಣ್ణ భాస్కరరొళగె నింతు. షణ్ణవతి అని పిలువబడేటటువంటి అనిరుద్ధ రూపి భగవంతుడు అష్టవసువులందు, ఏకాదశ రుద్రులందు, ద్వాదశ ఆదిత్యులందు ఉండి ఏ ఏ రూపములతో ఇప్పుడే మనం చెప్పుకున్నట్లుగా సంకర్షణ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములతో పితృపితామహ ప్రపితామహ పితృదేవతల యందు ఉండి కర్త అయినటువంటి ఎవడు పితృ శ్రాద్ధాన్ని చేస్తున్నాడో ఆ కర్త ప్రపన్నరను నింతు వారిలో నిలిచి, ప్రపన్నరు అంటే ఎవరైతే భగవంతునినే భగవంతుణ్ణే ఆశ్రయించుకుని ఉంటారో వారి యందు ఉండి వాళ్ళు ప్రతినిత్యము నిష్కపటమైనటువంటి అంటే శుద్ధమైనటువంటి భక్తితో వారు చేసే పుణ్యకర్మ, అంటే పితృదేవతలను ఉద్దేశించి చేసేటటువంటి పుణ్యకర్మ అయినటువంటి శ్రాద్ధ కర్మను స్వీకరించి కారుణ్య సాగరుడైనటువంటి ఆ భగవంతుడు ఎవరినైతే ఉద్దేశించి వీళ్ళు శ్రాద్ధకర్మ చేసి ఉంటారో ఆ పితృదేవతలకు అగణ్య సుఖవ ఇత్తు పొరవను ఎల్ల కాలదలి, ఆ పితృదేవతలకు ఎనలేని సౌఖ్యాన్ని ఇచ్చి భగవంతుడు వారిని రక్షిస్తాడట. అయితే ఇక్కడ విషయము, ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అనంటే, మనము తినేటటువంటి భోజన చేసేటటువంటి భోజన ప్రక్రియ యందు భగవంతుడు ఏ ఏ రూపములతో ఉండి, ఏ ఏ పదార్థములలో ఏ ఏ రూపములతో ఉండి మనకు ఏ విధంగా తృప్తిని, భోజన ఆనందాన్ని కలిగిస్తున్నాడు అని చెబుతూ, అదే కాకుండా మన పితృదేవతలకు కూడా మనం ఇచ్చేటటువంటి పిండ ప్రదానం, ఎప్పుడో పోయినటువంటి వారికి మనం ఇచ్చేటటువంటి ఈ పిండము వారికి ఎలా చేరుస్తాడు భగవంతుడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనకు సుందరంగా చెబుతూ ఉన్నారు. ఎక్కడో కనబడనటువంటి, ఎప్పుడో పోయినటువంటి మన పెద్దలను ఉద్దేశించి మనం చేసేటటువంటి పిండ ప్రదానము వారికి భగవంతుడు ఎలా చేరుస్తాడు అంటే ఈ విధంగా భగవంతుడు చేరుస్తున్నాడు. ఎలా అంటే, ఎందుకు మనము ఇది శ్రాద్ధకర్మ చెయ్యటం వెనుక పద్యంలో చెప్పుకున్నాం. మనం భోజనం చేస్తే మన ఈ అస్తిత్వానికి కారణభూతులైనటువంటి మన తండ్రి, తాత, ముత్తాత వీరికి కూడా ఆ ఆనందాన్ని కలిగిస్తాడు భగవంతుడు. ఎందుకంటే జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనం చేసినప్పుడు భగవంతుడు ఆ ఆనందాన్ని మనకు మనకే కాకుండా మనకు మన అస్తిత్వానికి కారణభూతులైనటువంటి తండ్రి, తాత, ముత్తాతలకు కూడా ఆనందాన్ని కలిగిస్తాడు అని చెబితే, అలా కాకుండా మనము తద్దినం చేస్తూ చేస్తూ పిండ ప్రదానం చేసినప్పుడు భగవంతుడు ఏ విధంగా వారికి ఈ ఇచ్చేటటువంటి మన పిండము ప్రదానం చేసినటువంటి దానిని ఈ రూపంలో అష్టవసువులందు, తరువాత ఏకాదశ రుద్రులందు, ద్వాదశ ఆదిత్యులందు ఉండి భగవంతుడు ఈ మూలంగా వారికి భోజన ఆనందాన్ని, తృప్తిని కలిగించి వారిని రక్షిస్తూ ఉంటాడు అని మనకు జగన్నాథదాసుల వారు హృదయంగమంగా చెప్పారు. అంతేకాకుండా ఇంకా ముందు మనకు పితృగణ సంధి వస్తుంది. ఆ పితృగణ సంధి యందు ఇంకా విస్తారంగా మనకు చెబుతారు చెబుతారు జగన్నాథదాసుల వారు. ఏ విధంగా మనం ఇక్కడ పిండ ప్రదానం చేస్తే అది ఏ విధంగా ఇస్తే పితృదేవతలకు మనం ఇచ్చినటువంటి అన్నము చేరుతుంది, ఆనందం కలుగుతుంది, తృప్తి కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని విస్తారంగా పితృగణ సంధి యందు చెప్ చెబుతారు అని చెబుతూ ఈ రోజుతో ఈ పద్యాన్ని ముగిస్తూ రేపు ఇరవై ఇంకొక పద్యాన్ని మనము చెప్పుకుందాము అని చెబుతూ ఇరవై మూడవ పద్యము సుతప సుతప సుతపనేకోత్తర సుపంచాశతవర్ణ కరణది అనేటటువంటి పద్యాన్ని చెప్పుకుందాం అని చెబుతూ ఇంకొకటి ఇక్కడ నేను మీకందరికీ ఒక సూచన ఇవ్వదలుచుకుంటున్నాను. ఇది శాస్త్ర విషయములు. మనము విషయం వినేటప్పుడు శ్రద్ధగా దాని మీద దృష్టి పెట్టుకొని మనసు పెట్టి వినాలి. పితృవర్గము అంటే పితృపితామహ ప్రపితామహ. పితృ అంటే తండ్రి తండ్రి, పితామహ అంటే తాత, ప్రపితామహ అంటే ముత్తాత. పితృదే పితృవర్గానికి అష్టవసువులు, తాత వర్గానికి ఏకాదశ రుద్రులు, ముత్తాత వర్గానికి అతనికి సంబంధించి ద్వాదశ ఆదిత్యులు. వీరికి అన్నం చేర్చడం ఎవరెవరు చేరుస్తారు అంటే తాతకు యముని ద్వారా, తండ్రికి అగ్ని ద్వారా, తాతకు యముని ద్వారా, ముత్తాతకు చంద్రుని ద్వారా భగవంతుడు ఆ అన్న మనం ఇచ్చేటటువంటి పిండ ప్రదానం వాళ్ళకు చేరుతుంది. ఈ విషయాలన్నీ కొద్దిగా శ్రద్ధగా ఎవరు ఏ దేవతలు ఎవరికి సంబంధించినటువంటి వారు, భగవంతుడు ఎవరి యందు ఏ ఏ రూపములతో ఉంటాడు. ఉదాహరణకు తండ్రికి నియామకుడైనటువంటి అష్టవసువులందు ఇరవై నాలుగు రూపములతో ప్రద్యుమ్నుడు, తాతకు నియామకుడైనటువంటి ఏకాదశ రుద్రులందు ముప్పై మూడు రూపములతో సంకర్షణుడు, ముత్తాతకు నియామకుడైనటువంటి ద్వాదశాదిత్యులలో ముప్పై ఆరు రూపములతో వసుదేవుడున్నాడు. ఈ విధంగా మనము కొద్దిగా శ్రద్ధగా విని వాటిని అర్థం చేసుకుంటూ గుర్తుపెట్టుకుంటూ విన్నప్పుడు మనకు బాగా విషయం అర్థమవుతుంది. శ్రాద్ధకర్మ చేసేటప్పుడు ఇంకా విస్తారంగా చెప్పినటువంటి పితృగణ సంధి విషయాలను కూడా పెట్టుకొని శ్రాద్ధకర్మ చేస్తే అది జ్ఞానానుసంధాన పూర్వకంగా మనము శ్రాద్ధకర్మను చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి విషయాన్ని కొద్దిగా జటిలంగా అనిపించవచ్చు, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజ్గా కన్ఫ్యూజ్డ్గా అనిపించవచ్చు. అయితే బాగా మనసు పెట్టి శ్రద్ధగా విన్నప్పుడు విషయం అర్థమవుతుంది. విషయం అర్థమైనప్పుడు కలిగేటటువంటి ఆనందము అనుభవైక వేద్యమే కానీ ఒకరు చెప్పితే అది అర్థమయ్యేటటువంటిది కాదు. కాబట్టి శ్రద్ధగా మీరు వినండి అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.